ఆయన నిన్న సాయంత్రం ఉంటిమి కదా మనము, అదే అమ్మ మాదిరి అంటివి కదా, ఆయన కూడా వచ్చిండే. పాపం ఆయమ్మ అప్పుడుదా వచ్చి మంచిగా కామెంట్లు కూడా పెట్టి మాట్లాడిచ్చిండే. వాని దెబ్బకు పారే పూడ్చిరి. అంత దరిద్రంగా వాడు బెదిరించేసి అందరినీ. చూద్దాం, ఇద్దరు ముగ్గురు తగులుతారు నా. అయ్యో. చూద్దాం, ఒక 5 నిమిషాలు వెయిట్ చేస్తే తగులుతారు. నిన్న నువ్వు చెప్తే కదా సబ్ చేయమని, వాళ్ళంతా కూడా ఈరోజు లైవ్‌లోకి వచ్చిండ్రు నాకు. అందరూ బాగా మాట్లాడిచ్చిరి. చూద్దాం. ఫోన్ ముట్టకే భయపడి ఉండిపోయింది. హాయ్ అండి, ఎవరో ఒకరు వచ్చిండారు. హాయ్ అండి, లైవ్‌కి వచ్చినందుకు స్వాగతము, సంతోషము. ఎక్కడి నుంచి తెలుగులో కామెంట్ చేయండి, ఇంగ్లీష్‌లో నాకు రాదు.
తొమ్మిది మంది ఉన్నారు. లైక్ చేయండి, సబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే. ఎక్కడి నుంచో తెలుగులో కామెంట్ చేయండి. ఫస్ట్ మాట్లాడండి ఎవరో ఎక్కడి నుంచో, మంచిగా మాట్లాడించండి. 10 మంది ఉన్నారు, లైక్ చేయండి. నా ఒక్క నిమిషము, సంగటి ముద్ద చేసేసి మళ్ళీ పాడు. పడిశంనా, గొంతు కొంచెం అటు ఇటు ఉంటుంది పాడేకి. ಮಾಲು ಹಾಕುವ ಗುರುಸ್ವಾಮಿಗೆ ಅವರ ಪಾದಕ್ಕೆ ನಮೋ ನಮೋ. ಜನ್ಮ ಕೊಟ್ಟಿದ ತಾಯಿ ತಂದೆ ಅವರ ಪಾದಕ್ಕೆ ನಮೋ ನಮೋ. ಮಾಲು ಹಾಕುವ ಗುರುಸ್ವಾಮಿಗೆ ಅವರ ಪಾದಕ್ಕೆ ನಮೋ ನಮೋ. ಜನ್ಮ ಕೊಟ್ಟಿದ ತಾಯಿ ತಂದೆ ಅವರ ಪಾದಕ್ಕೆ ನಮೋ ನಮೋ. ಕಾಣಿಪಾಕದ ಗಣಪಯ್ಯಗೆ ಅವರ ಪಾದಕ್ಕೆ ನಮೋ ನಮೋ. ಜನ್ಮ ಕೊಟ್ಟಿದ ತಾಯಿ ತಂದೆ ಅವರ ಪಾದಕ್ಕೆ ನಮೋ ನಮೋ.
ತಿರುಪತಿ ಬೆಟ್ಟದ ವೆಂಕಯ್ಯಗೆ ಅವರ ಪಾದಕ್ಕೆ ನಮೋ ನಮೋ. ಜನ್ಮ ಕೊಟ್ಟಿದ ತಾಯಿ ತಂದೆ ಅವರ ಪಾದಕ್ಕೆ ನಮೋ ನಮೋ. పచ్చ పచ్చని సిలుక, ఓ సిలుక, పంచవన్నెల సిలుక. ఏ పచ్చ పచ్చని సిలుక, ఓ సిలుక, పంచవన్నెల సిలుక. రమన్న పిలవగ రావేమె సిలుక, రమన్న పిలవగ రావేమె సిలుక, రమన్న భజనలు చేద్దామె సిలుక. అయోధ్య వనమా పోదామె సిలుక, పచ్చ పచ్చని సిలుక, ఓ సిలుక, పంచవన్నెల సిలుక. సీతమ్మ పిలవగ రావేమె సిలుక, సీతమ్మ పిలవగ రావేమె సిలుక, సీతమ్మ భజనలు చేద్దామె సిలుక. అయోధ్య వనమా పోదామె సిలుక, పచ్చ పచ్చని సిలుక, ఓ సిలుక, పంచవన్నెల సిలుక. లక్ష్మణ పిలవగ రావేమె సిలుక, లక్ష్మణ పిలవగ రావేమె సిలుక, లక్ష్మణ భజనలు చేద్దామె సిలుక. అయోధ్య వనమా పోదామె సిలుక, పచ్చ పచ్చని సిలుక, ఓ సిలుక, పంచవన్నెల సిలుక. వెంకన్న పిలవగ రావేమె సిలుక, వెంకన్న పిలువగ రావేమె సిలుక, వెంకన్న భజనలు చేద్దామె సిలుక. హాయ్ అన్నా, బాగుండవా? ఇంకా రాజ్ కుమార్ గారు దుబాయ్ నుండి ఆయన వచ్చినారు చూడు లైవ్‌లోకి. బాగున్నన్నా, మీరు బాగున్నారా? మా ఊరు నుంచి, మా పుట్టింటి నుంచి అన్న లాంటి వారు రాజ్ కుమార్ గారు లైన్‌లో ఉన్నారు చూడండి, మాట్లాడించండి. హాయ్ చెప్పండి. వాళ్ళకు కూడా ఛానల్ ఉంది. దుబాయ్. అంజన్న పిలవగ రావేమె సిలుక. కోన మురళి హాయ్. హాయ్ అండి, హాయ్. ఎక్కడి నుంచి? లైవ్‌కి వచ్చినందుకు సంతోషము. లైక్ చేయండి. దుబాయ్ నుండి అన్న, ఇంగ్లీష్‌లో పెట్టక నాకు తెలియలేదు.
రాజు గారు మాట్లాడతారులేండి ఇంగ్లీష్లో మీకు. <laughs> సూపర్ పాట. రాజ్ కుమార్ గారు అడిగితేను పాట పాడమని, వాళ్ళ కోసమే ఈ పాట. నమస్తేనండి. ఎవరు? తాగుతున్నావా? ఏది? వెంకన్న పిలవగ రావేమె సిలుక, వెంకన్న పిలవగ రావేమె సిలుక, వెంకన్న భజనలు చేద్దామె సిలుక. అయోధ్య వనమా పోదామె సిలుక, పచ్చ పచ్చని సిలుక, ఓ సిలుక పంచవన్నెల సిలుక. వెంకన్న పిలవగ రావేమె సిలుక, వెంకన్న పిలవగ రావేమె సిలుక, వెంకన్న భజనలు చేద్దామె సిలుక. తిరుపతి వనమా పోదామె సిలుక, పచ్చ పచ్చని సిలుక, ఓ సిలుక పంచవన్నెల సిలుక. జై జై. పచ్చ పచ్చని సిలుక, ఓ సిలుక పంచవన్నెల సిలుక. సంగటి తిందరు రాండి అందరూను, లైవ్లో ఉన్న వాళ్ళందరూను. రాజన్ బ్రదర్, ఇండియాలో మీరు ఎక్కడ ఉండా? ముత్యాలేశ్వరి అమ్మ ముత్యాలేశ్వరి, నువ్వే దిక్కమ్మా మాకు ముత్యాలేశ్వరి, నువ్వే దిక్కమ్మా మాకు ముత్యాలేశ్వరి, నువ్వే దిక్కమ్మా మాకు ముత్యాలేశ్వరి, దారి చూపమ్మా మాకు ముత్యాలేశ్వరి. మా కంచి కామాక్షివే ముత్యాలేశ్వరి, మా మధుర మీనాక్షివే ముత్యాలేశ్వరి, మా ఆదిశక్తి నీవమ్మ ముత్యాలేశ్వరి, ముత్యాలేశ్వరి అమ్మ ముత్యాలేశ్వరి, నువ్వే దిక్కమ్మ మాకు ముత్యాలేశ్వరి.
ఓం శక్తి ఓం శక్తి ఓం. ఓం శక్తి శక్తి ఓం శక్తి ఓం. శక్తి ఓం శక్తి ఓం. పార్వతి తనయా పరుగున రావా, పాలింపరావేమయా, ఓ వినాయక దీవింపరావేమయా. పార్వతి తనయా పరుగున రావా, పాలింపరావేమయా, ఓ వినాయక దీవింపరావేమయా. ముందు ముందు మేము మదిలోన నిన్ను, ముందు ముందు మేము మదిలోన నిన్ను, నీ పూజ చేసేము, నీ సేవ చేసేము, కావరావయా, కాపాడరావయా, కావరావయా, కాపాడరావయా, పాలింపరావేమయా, ఓ విఘ్నరాయ దీవింపరావేమయా. పార్వతి తనయా పరుగున రావా, పాలింపరావేమయా, ఓ విఘ్నరాయ దీవింపరావేమయా. గెరక టెంకాయలు ఘనమైన పూజలు, గెరక టెంకాయలు ఘనమైన పూజలు, నీ కోసము తెచ్చినాము, నీ పూజ చేసినాము, కావరావయా, కాపాడరావయా, కావరావయా, కాపాడరావయా, పాలింపరావేమయా, ఓ విఘ్నరాయ దీవింపరావేమయా. పార్వతి తనయా పరుగున రావా, పాలింపరావేమయా, ఓ విఘ్నరాయ దీవింపరావేమయా. ముందు ముందు మేము మదిలోన నిన్ను, ముందు ముందు మేము మదిలోన నిన్ను, నీ పూజ చేసేము, నీ సేవ చేసేము, నీ పూజ చేసేము, నీ సేవ చేసేము, కావరావయా, కాపాడరావయా, కావరావయా, కాపాడరావయా, పాలింపరావేమయా, ఓ విఘ్నరాయ దీవింపరావేమయా.
పార్వతి తనయ పరుగున రావా, పాలింపరావేమయ్యా. ఓ విఘ్నరాయ జీవింపరావేమయ్యా. గణేశుని ప్రార్థన బాగుందా? కాపాడరా మమ్ము కరే రాజవరద, కాపాడరా మమ్ము కరే రాజవరద, కరే రాజవరద గజ రాజవరద, కరే రాజవరద గజ రాజవరద, కాపాడరా మమ్ము కరే రాజవరద. బాలు రామయ్య మేము చాలగా విడేదము, బాలు రామయ్య మేము చాలగా విడేదము, చాలగా విడేదము, పాలన చేయుమయ్యా పార్వతీ వినుత. కాపాడరా మమ్ము కరే రాజవరద, కాపాడరా మమ్ము కరే రాజవరద, కరే రాజవరద గజ రాజవరద, కరే రాజవరద గజ రాజవరద, కాపాడరా మమ్ము కరే రాజవరద. నీ పాదముల మేము నెరనమ్మినామయ్యా, నీ పాదముల మేము నెరనమ్మినామయ్యా, నెరనమ్మినామయ్యా, కరుణతో మమ్ము బ్రోవరార కరే రాజవరద, కరుణతో మమ్ము బ్రోవరార కరే రాజవరద, కాపాడరా మమ్ము కరే రాజవరద, కరే రాజవరద గజ రాజవరద, గజ రాజవరద, కాపాడరా మమ్ము కరే రాజవరద. పాంచాలి దురావస్త్ర బాపిన దొరవని, పాంచాలి దురావస్త్ర బాపిన దొరవని, బాపిన దొరవని, పాండవులు నిన్ను గొలువ పాలించిన శ్రీని కృష్ణ, పాండవులు నిన్ను గొలువ పాలించిన శ్రీని కృష్ణ, కాపాడరా మమ్ము కరే రాజవరద, కాపాడరా మమ్ము కరే రాజవరద.
గరుడ వాహనమెక్కి గ్రక్కున రావయ్య, గరుడ వాహనమెక్కి గ్రక్కున రావయ్య, గ్రక్కున రావయ్య. మృక్కేదమయ్యా నీకు మురహరే సిన్ని కృష్ణ, మొక్కేదమయ్యా నీకు మురహరే సిన్ని కృష్ణ. కాపాడరా మమ్ము కరే రాజవరద, కాపాడరా మమ్ము కరే రాజవరద, కరే రాజవరద, గజరాజ వరద, గజరాజ వరద, కాపాడరా మమ్ము కరే రాజవరద. పండారీపురములో శ్రీరాముగా వెలసిన, పండారీపురములో శ్రీరాముగా వెలసిన, శ్రీరాముగా వెలసిన, ఇలలోని భక్తులను కావగా రావయ్యా, ఇలలోని భక్తులను కావగా రావయ్యా, కాపాడరా మమ్ము కరే రాజవరద, కరే రాజవరద, గజరాజ వరద, గజరాజ వరద, కాపాడరా మమ్ము కరే రాజవరద. జై జై విఠలే జయ హరి విఠలే, జయ జయ విఠలే జయ హరి విఠలే. నా బాగుందా పాట? ఇవన్నీ పాడేదన్న భజన లేకపోతే. 10 మంది ఉండారు, మూడు లైక్లు పడింది. సూపర్‌గా ఉంది రాధమ్మ పాట. రాజ్ కుమార్ గారికి బాగా నచ్చింది పాట. దుబాయ్ నుండి అన్న వెళ్ళిపోయినట్టున్నారు, ఎవరు లేరు. పలకండి పలకండి రామనామము, పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, పలకమంటే పలకరేమి రామనామము. బుద్ధిగాను తలచండి రామనామము, బుద్ధిగాను తలచండి రామనామము. బద్ధకాలు మానండే రామనామము, బద్ధకాలు మానండే రామనామము. మన సీతారామదాసు తెలుసు రామనామము, మన తాత తల్లి తండ్రి గురువు రామనామము, దీని లెక్క పెట్టరే మండే రామనామము, దీని లెక్క పెట్టరే మండే రామనామము. దొరకొండ మీద నుండు రామనామము, దొరకొండ మీద నుండు రామనామము, మన సీతారామదాసు తెలుసు రామనామము, మన సీతారామదాసు తెలుసు రామనామము. నా ఇది డిల్లెట్ కొట్టాలి, దాంట్లో పిలుస్తాను. పాటలు పోతా ఉండే కదా.
అదే శ్రీరామ జయ రామ సీతాపతే రామ, శ్రీరామ జయ రామ సీతాపతే రామ, కారుణ్య గుణధామ రామ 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 రామ, కారుణ్య గుణధామ రామ రామ రామ. గోవింద రామ జయ జయ గోపాల రామ, గోవింద రామ జయ జయ గోపాల రామ, శ్యామ మనోహర సుందర శుభకర కోదండ రామ, శ్యామ మనోహర సుందర శుభకర కోదండ రామ, స్వామి కోదండ రామ. రాఘవ రామ జయ జయ యాదవ రామ, రాఘవ రామ జయ జయ యాదవ రామ, సదా భయకర సీతా మనోహర పట్టాభే రామ, స్వామి పట్టాభే రామ. గోవింద రామ జయ జయ గోపాల రామ, గోవింద రామ జయ జయ గోపాల రామ, శ్యామ మనోహర సుందర శుభకర కోదండ రామ, స్వామి కోదండ రామ. నిర్గుణ రామ భక్తహిత సద్గుణ రామ, నిర్గుణ రామ భక్తహిత సద్గుణ రామ, భవ భవనాశక సజ్జన పోషక అయోధ్య రామ, భవ భవనాశక సజ్జన పోషక అయోధ్య రామ, స్వామి అయోధ్య రామ. శ్యామల రామ కేశవ కోమల రామ, శ్యామల రామ కేశవ కోమల రామ, దేవదేవ సుర సేవిత స్వామి పట్టాభే రామ, దేవదేవ సుర సేవిత స్వామి జానకి రామ. జగపతే రామ దశరథ జగజ్యోతే రామ, జగపతే రామ దశరథ జగజ్యోతే రామ, అగణిత మహిమా ఆపద్బాంధవ విఠలాహ రామ, స్వామి విఠలాహ రామ. అచ్యుత రామ అనంత అక్షర రామ, అచ్యుత రామ అనంత అక్షర రామ, ఆంజనేయ సుత దశకే వనత పరమాత్మ రామ, స్వామి పరమాత్మ రామ.
గోవింద రామ జయ జయ గోపాల రామ, శ్యామ మనోహర సుందర శుభకర కోదండ రామ, స్వామి కోదండ రామ, స్వామి కోదండ రామ. జై శ్రీరామ్. నా బాగుందా? తొమ్మిది మంది, వామ్మో, తీయకుండా చూస్తా ఉన్నారు కదా, మాట్లాడలేదు. అవునా, ఎవరు ఎక్కడోళ్ళు. వామ్మో, మంచి మంచి ఆపిల్స్ పంపిండారన్న. అయినా కామెంట్లు ఏం రాలేదు. నా బాగుందా బాలే చెప్పలేదే? ఓ, టైప్ చేస్తాండవా? ఇవే భజన పాటలు, ఇవే పాడేది మేము. ఒక్కొక్కరైతే గిరాకీ నా దగ్గరికే వస్తుంది. వాళ్ళైతే 10,000 అట్లా అంటారు. నేను అట్లా డబ్బులు ఉన్నోళ్ళు అట్లా ఏం చూసేలేదు. ఉన్నంత కాడికి 2,000, 3,000 అయినా సరే గంట 2 గంటలు అని టైం తీసుకొని వెళ్ళిపోయి పాడేసి వచ్చేస్తాను. అందరూ డబ్బు ఉన్నోళ్ళే ఉంటారు కదా. భజన అంటే, దేవుడు అంటే ఇంట్రెస్ట్, అదే పిచ్చి పడే వాళ్ళు ఉంటారు. భజన అంటే చాలా పిచ్చి కొంతమందికి. వాళ్ళని పిలిస్తేనే చాలు, ఖచ్చితంగా పరమాత్మ ధ్యానంలో కొంచెంసేపు కూర్చుంటారు, పాడతారు వాళ్ళు. వాళ్ళకి ఎంత ఇచ్చినా వాళ్ళు ఇంత అంత అని ఏం అడిగలే. ఎంత ఇచ్చినా పర్లే, ఒట్టు వాళ్ళకి భజన కావాల్సింది. అది సంగతి అయితే. నీలకుంటలో కూడా చాలా మంది కళాకారులు ఉన్నారుగా, కోలాటల వాళ్ళు. అదే సుబ్రాయప్ప ఒక పాట పాడుతా ఉండే. ఎద్దు కొమ్ముల ధరణి వాళ్ళ ఇద్దరుంటిమి తమ్ముడా, ఇద్దరుంటిమి తమ్ముడా, నువ్వు చెల్లిపోతివే లక్ష్మణ. పడిసిం నా, ఇంగ గొంతు బాగలేదు. అవుట్ ఇంకా బాగా వస్తాయి. కొన్ని నెలలు ఇంకా పరిచయం కదా, బాగా రాలే. ఎద్దు కొమ్ములు ధరణి వాళ్ళ ఇద్దరుంటిమి తమ్ముడా. ఉత్తర దేశాన, ఉత్తర దేశాన ఉల్లి పువ్వుల్లోన ఆడుతూ ఉన్నావ గంగమ్మ, తల్లి పాడుతూ ఉన్నావ గంగమ్మ. ఏడాడున్నావు తల్లి గంగమ్మ, బైకొండలో ఉన్నావ గంగమ్మ. హే ఉత్తర దేశాన గంగమ్మ, ఉల్లి పువ్వుల్లోన గంగమ్మ, ఆడుతూ ఉన్నావ గంగమ్మ, పాడుతూ ఉన్నావ గంగమ్మ. ఏడాడున్నావు తల్లి గంగమ్మ, బైకొండలో ఉన్నావ గంగమ్మ.
తూర్పు దేశాన, తూర్పు దేశాన తుమ్మి పువ్వల్లోన ఆడుతూ ఉన్నావ గంగమ్మ, తల్లి పాడుతూ ఉన్నావ గంగమ్మ. ఏడాడున్నావు తల్లి గంగమ్మ, బాయి కొండలో ఉన్నావ గంగమ్మ. తూర్పు దేశాన గంగమ్మ, తుమ్మి పువ్వల్లోన గంగమ్మ, ఆడుతూ ఉన్నావ గంగమ్మ, పాడుతూ ఉన్నావ గంగమ్మ. ఏడాడున్నావు తల్లి గంగమ్మ, బాయి కొండలో ఉన్నావ గంగమ్మ. దక్షిణ దేశాన, దక్షిణ దేశాన దామిరి పువ్వల్లోన ఆడుతూ ఉన్నావ గంగమ్మ, తల్లి పాడుతూ ఉన్నావ గంగమ్మ. ఏడాడున్నావు తల్లి గంగమ్మ, బాయి కొండలో ఉన్నావ గంగమ్మ. ఏ దక్షిణ దేశాన గంగమ్మ, దామిరి పువ్వల్లోన గంగమ్మ, ఆడుతూ ఉన్నావ గంగమ్మ, పాడుతూ ఉన్నావ గంగమ్మ. ఏడాడున్నావు తల్లి గంగమ్మ, బాయి కొండలో ఉన్నావ గంగమ్మ. పడమట దేశాన, పడమట దేశాన పన్న పువ్వల్లోన ఆడుతూ ఉన్నావ గంగమ్మ, తల్లి పాడుతూ ఉన్నావ గంగమ్మ. ఏడాడున్నావు తల్లి గంగమ్మ, బాయి కొండలో ఉన్నావ గంగమ్మ. దక్షిణ దేశాన గంగమ్మ, దామిరి పువ్వల్లోన గంగమ్మ, పడమట దేశాన గంగమ్మ, పన్న పువ్వల్లోన గంగమ్మ, తూర్పు దేశాన గంగమ్మ, తుమ్మి పువ్వల్లోన గంగమ్మ, ఏడాడున్నావు తల్లి గంగమ్మ, బాయి కొండలో ఉన్నావ గంగమ్మ. నా ఉన్నావా? ఆపేద్దాం.